Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే నా స్కానింగ్స్ అనమాట. స్కానింగ్ రిపోర్ట్స్ చూద్దామని వీడియో తీస్తున్నాను. చిన్న వీడియో చూడండి ఫ్రెండ్స్. 5 months 9 months scanning అయితే చూపిస్తున్నాను, చూడండి. ఇదనమాట 2 మంత్స్ది స్కానింగ్ రిపోర్ట్. ఇది ఫ్రెండ్స్ 2 మంత్స్. ఇది వచ్చేసి 3 మంత్స్ అనమాట. ఇదైతే గవర్నమెంట్లో తీసుకున్నాను థైరాయిడ్ టెస్ట్ది. ఇది వచ్చేసి టిఫా స్కాన్ అనమాట. ఇది తెలంగాణది. ఇది కూడా గవర్నమెంట్ హాస్పిటల్దే. ఇలా అయితే ఉంది నాకు. 5th మంత్ది, అదే 20 వీక్స్ అంటారు కదా, అప్పుడు తీసింది అనమాట. ఇది నా అంగన్వాడీ బుక్. ఇది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 8th month అనమాట స్కానింగ్ రిపోర్ట్. ఇది వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో తీయించుకున్నాను అనమాట నేను. ఇలా రాస్తారనమాట, పేపర్ పైనే రాస్తారు. బేబీ గ్రోత్, హార్ట్ బీట్ అని పేపర్ పైనే రాస్తారనమాట. ఇది వచ్చేసి 8th మంత్లో బ్లడ్ టెస్ట్ అనమాట. ఇది కూడా తెలంగాణ గవర్నమెంట్ది అనమాట. అయితే బ్లడ్ నాకు తక్కువ ఉందని చెప్పేసి 8.2 ఉందనమాట. బ్లడ్ నాకు తక్కువ ఉందని చెప్పేసి ఐరన్ ఇంజక్షన్లు కూడా ఎక్కినాయి. ఐరన్ ఇంజక్షన్లు ఎక్కినాక కూడా నాకు 8.9 వచ్చిందనమాట. బ్లడ్ ఇంప్రూవ్ కాలేదు. ఇలా ఇంజక్షన్లు ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ టెస్ట్ బయట చేయించుకున్నాను. అంటే నాకు 9th month పడ్డదనమాట అప్పటికి. అయితే ఎమర్జెన్సీగా కావాలి రిపోర్ట్ అంటే ప్రైవేట్లో తీయించుకున్నాను. అది వచ్చేసి 9.191% అవుతుంది. ఇంకా బ్లడ్ కావాలన్నారు. ఒక ప్యాకెట్ మాత్రం ఎక్కిందనమాట బ్లడ్. ఇవి వచ్చేసి ఇది కూడా ఒకటి ఇదేందో టెస్ట్ అనమాట, నాకు అంత తెలీదు. ఇది ఒక టెస్ట్ అయితే చేయించుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇదనమాట. దీన్ని ఏమో అంటారు, మర్చిపోయినా. ఇది చేశారనమాట. ఇది గవర్నమెంట్లోనే చేశారు.
ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 9th month scanning అనమాట. బేబీ గ్రోత్ ఎలా ఉంది, ఉమ్మనీరు ఎలా ఉంది, నార్మల్ డెలివరీ అవుతుందా కాదా అని చెప్పేసి ఈ స్కానింగ్ అయితే తీయమని చెప్పారనమాట. గవర్నమెంట్ తీసిన దాంట్లోనేమో బేబీ వెయిట్ కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ స్కానింగ్ తీయమని చెప్పారు. ఇందులో 9 మంత్ అంటే 37 వీక్స్ అప్పుడు అనమాట. ఇది 37 వీక్స్ అప్పటిది అనమాట. ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. నాకు 13th ఇచ్చారు నవంబర్ డెలివరీ డేట్ ఇదనమాట. ఇది నేను ప్రైవేట్లోనే చేయించుకున్నాను అల్వాల్లో. ఇలా వచ్చిందనమాట. బేబీ బాగుంది అని చెప్పారు, బేబీ గ్రోత్ బాగానే ఉందని చెప్పారనమాట. ఇది ఫ్రెండ్స్ 9th 9 మంత్ది అనమాట. ఇది అన్నీ బాగున్నాయని చెప్పారు. ఉమ్మ నీరు నార్మల్గానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయని అయితే చెప్పారు. చూడాలి, 13th November ఇచ్చారనమాట డేట్. ఎప్పుడు డెలివరీ అయిపోయిందో మరి ఇంకా తెలియదు, అటన్నా కావచ్చు ఇటన్నా కావచ్చు. ఇది ఫ్రెండ్స్ వీడియో.
ఇది ఫ్రెండ్స్ నా స్కానింగ్ రిపోర్ట్స్ అయితే ఇవన్నమాట. డెలివరీ ఎప్పుడు అయింది అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. పాపన బాబా డెలివరీ ఎప్పుడు అయింది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను ఫ్రెండ్స్. బాయ్, సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్ చెప్పమా.
బాయ్.
Bye friends.